ప్రయాణకాలే మనసాచలేన భక్త్యా యుక్తో యోగబలేన చైవ భ్రువోర్మధ్యే ప్రాణమావేశ్య సమ్యక్ సతం పరం పురుషముపైతి దివ్యం. మరణ సమయమున ప్రాణవాయువును భ్రూమధ్యమున నిలిపి యోగశక్తిచే చలించని మనస్సుతో సంపూర్ణ భక్తిభావముతో దేవాది దేవుని స్మరించడివాడు తప్పక పరమపురుషుని పొందగలడు. మరణ సమయంలో మనస్సు భక్తితో భగవంతుని తలుచుకుంటూ ఉండవలనని ఈ శ్లోకంలో చెప్పబడింది. యోగను అభ్యసించేవారు ప్రాణవాయువును కనుబొమ్మల నడుమ అంటే ఆజ్ఞాచక్రమునందు చేర్చవలెను. ఆ విధంగా షట్చక్రములపై ధ్యానముతో కూడిన షట్చక్ర యోగ ఇక్కడ సూచించడం జరిగింది. అచంచలమైన మనస్సుతో ఎవరు భగవంతుణ్ణి స్మరిస్తారో వారు షట్చక్ర యోగమును అభ్యసించకపోయినా మరణకాలమందు ఆ భగవంతుని కృపచేతనే స్మరిస్తారు. ఈ విషయం పద్నాలుగవ శ్లోకంలో స్పష్టంగా వివరించబడింది. ఈ శ్లోకంలో యోగబలేన అను పదమునకు ప్రత్యేక ప్రాధాన్యత ఉంది. ఎందుకంటే షట్చక్ర యోగ కానీ భక్తి యోగ కానీ అభ్యసించకుండా మరణ సమయంన ఎవరు కూడా ఇలాంటి ఆధ్యాత్మిక స్థితిని పొందలేరు. హఠాత్తుగా భగవంతుణ్ణి స్మరించలేరు. ఏదో ఒక యోగ విధానమును అనుసరించాలి. కనుక మానవుడు జీవితకాలమందు యోగ ద్వారా ఆధ్యాత్మిక స్థితిని అభ్యసించవలెను.